దళిత నేత సింగయ్య మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఎస్సీలను కుక్కలతో పోల్చడాన్ని ఖండిస్తూ యువజన విభాగం ఎస్సీ ఎస్టీ సెల్ విభాగం ఆధ్వర్యంలో యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు సాకే చంద్రశేఖర్, ఎస్సీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు మల్లెమీది నరసింహులు శ్రీనివాస్ నాయక్తో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వెంటనే రిసీవ్డ్ కాపీ పోలీసులు ఇవ్వనందున స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు సాకే చంద్రశేఖర్, న్యాయవాది హనుమన్న, దళిత నాయకులు చాములూరు రాజగోపాల్, పెన్నోభిలేసు, వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి సత్తెనపల్లి జిల్లాలో సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి సింగయ్య అనే వ్యక్తికి సంబంధించి నిన్నటి రో మొన్నటి రోజున ఆ విషయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు దళితులకు సంబంధించి చిన్న చూపుతో, చులకన భావనతో ఒక మనిషికి కూడా ఇచ్చే మర్యాద ఇవ్వకుండా ఒక కుక్కగా ఒక కుక్క అన్నట్టు ప్రవర్తనతో మాట్లాడిన తీరు మనందరం కూడా చూసాం. అంతేకాకుండా గతంలో కూడా ఆయన ప్రవర్తన దళితులపైన, అదేవిధంగా గిరిజనులపైన, దళితుల కుటుంబంలో కానీ దళితుడుగా కానీ గిరిజనుగా కూడా ఎవరైనా పుట్టాలనుకుంటారా అనే భావన కూడా ఆయనలో ఉండేది వ్యక్తపరచడం మనందరం కూడా చూసాం. ఈరోజు చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు గతంలో నారా లోకేష్ గారు పాదయాత్రలో ఒక దళితుని పక్కన పెట్టి కూర్చోబెట్టుకుని ఒక షో, దళిత వాడుకు పోయినప్పుడు కానీ గిరిజ వాడుకు పోయినప్పుడు కానీ ఒక షో చేయడం చూసాం. అందరూ కూడా నమ్మారు, వీళ్ళేమో న్యాయం చేస్తారులే, గతమన్నీ మర్చిపోయి కూడా. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే గిరిజన దళితులపైన కూడా గిరిజనులపైన కూడా దాడులు చేస్తున్నది కూడా మనంతా చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, మీరు మాపై ఉన్నటువంటి చిన్న చూపుని ఈ ఈరోజు చూస్తున్నాం. దానిపైన మేము ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాం, కేసు కట్టాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు పైన. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అలి పోలీస్ అధికారులు కూడా విన్నవిస్తే వారు కట్టే పరిస్థితి కనిపించడం లే. అంతేకాకుండా మనం చూసాం, ఏ ఏదైతే సంగయ్య గారి భార్య సింగయ్య గారి భార్య మేరీ గారు ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆమెకున్నటువంటి అనుమానాలు కూడా ఆమె విన్నవించుకోవడం మనందరూ కూడా చూసాం. ఏదైతే ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన తర్వాత సింగయ్య గారికి యాక్సిడెంట్ అయితే ఆయన పక్కన ఉంటే మా కుటుంబ సభ్యులే వైఎస్ఆర్ కార్యకర్తలు ఆయన్ని ఆయన్ని వెహికల్లో తీసుకొని హాస్పిటల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్న అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అడ్డుపడి అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుపడి ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు కూడా తీసుకొని పోని పరిస్థితి నిర్లక్ష్యంగా వహించి ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు తీసుకోపోకుండా అడ్డుపడిన పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం పోలీసు వారికి కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా, నిర్లక్ష్యం ఎవరైతే వహించారో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులని వెంటనే ప్రజల దృష్టికి తీసుకురావాలా. అంతేకాకుండా ఆ రోజు ఏదైతే అంబులెన్స్ తీసుకుపోయారో ఆ అంబులెన్స్ ఎవరైతే అంబులెన్స్లో ఉన్నారో వాళ్ళని కూడా విచారించి ఈరోజు ఆ ఒక సిట్టింగ్ చర్చతో విచారణ చేసి పోలీ ప్రజల ముందర తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మనం చూసాం ఒక ప్రముఖ పత్రికలో ఒక కుక్క కుక్కని ఈడ్చి పడేసినట్లు పడేశారు అని చెప్పనేసి ప్రచురించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం పత్రికల్ని, అదేవిధంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు కూడా, మేము వైఎస్ వైయస్సార్సీపీ యువజన విభాగం తరఫున, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సెల్ తరఫున కూడా, అదే మీ లోకేష్ పైన, లేదంటే చంద్రబాబు నాయుడు పైన, లేదంటే మీ పత్రికా అధిపతులు అధిపతుల పైన మేము గిరిజనుల కుక్కని సంబోధించి మాట్లాడితే బ్యానర్ ఐటమ్ మీరు ఆ రకంగా ప్రచురించగలరా అని ప్రశ్నిస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి, ఎస్సీ ఎస్టీలు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉన్నారు, మా పైన మా పార్టీకి అనుకూలంగా లేరని అకస కోపం ఇంకా పైనట్టు లేదు. వాళ్ళందరి పైన కూడా దాడులు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పైన వైఎస్ఆర్ ఉండకూడదు దళితులు ఎస్టీలు ఎస్సీలు అని చెప్పనేసి ఒక ఆలోచన ఉందేమో. మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మా ప్రాణం పైన కూడా వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేస్తాం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇచ్చే పరిస్థితి కనపడలే. అక్నాలజ్మెంట్ అడిగితే మేము మేము పర్మిషన్ మేము ఇవ్వ ఇవ్వము అని చెప్తున్నారు. అక్నాలజ్మెంట్ ఎందుకు ఇవ్వరండి? ఏదైనా ఒక కంప్లైంట్ తీసుకుంటే ఒక రిసిప్ట్ ఇవ్వాలా, లేదంటే ఇన్షియల్ చేసి ఒక దానిపైన సీరియస్ అయినా ఇవ్వాలా. అలాంటి పరిస్థితి ఈరోజు కనపడడం లేదు. చట్టం ఈరోజు చట్టం అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే చట్టం ఉంటుందో ఆ చట్టం ఇక్కడ పనిచేయడం లే. ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగమే ఇక్కడ పోలీసులు కూడా దాన్నే ఫాలో అవుతున్నారు. పోలీసులు కూడా చెప్తున్నాం మా పైన కేసులు పెడతానంటున్నాం. సరే ఇక్కడే కూర్చుంటాం, మా పైన కేసులు పెట్టండి. మేము కూడా చట్టపరంగా ఏదైతే మాకు దళితులకు గిరిజనులకు ఏదైతే మాకు హక్కు ఉందో ఆ హక్కు పరంగా ఈరోజు కోర్టుకు వెళ్తాం. కోర్టు తరపునే మీ కేసులు మేము కూడా సో ప్రైవేట్ కేసు వేసి మీకు కూడా కేసులు పెట్టే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వీరు ఒకవేళ మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వకపోతే కోర్టు ద్వారా కూడా కోర్టు కేసు పంపిస్తాం. మీరు అప్పుడు తీసుకోకపోతే రోడ్ల మీదకి వచ్చి కూడా ఈ ప్రభుత్వం దిగి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఒక సమస్య పైన దళిత బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు ఒక అర్జీని తీసుకొని వచ్చారు పోలీస్ స్టేషన్కి. అయా మాకు ఈ రకమైనటువంటి అన్యాయం జరిగింది, మా కులాన్ని ఇలా చిన్న చూపు చూస్తున్నారు అని ఒక చర్య తీసుకునే కోసం ఒక అర్జీ ఇస్తే, మరి పోలీస్ స్టేషన్లో ఏ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అయినా కూడా కంపల్సరీగా ఆ యొక్క అర్జీని స్వీకరించాలా, వాళ్ళకి అవసరమైతే రసీదు ఇవ్వాలా, రసీదు ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా కూడా వాళ్ళ అక్నాలజ్మెంట్ సీలేసి సంతకం చేసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో మరి చట్టం ఉంటే, మరి ఈరోజు పై అధికారులకు ఫోన్ చేసి ఆ అధికారులు చెబితే కానీ ఇక్కడ కంప్లైంట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఈ బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందంటే, మరి ఇటువంటి సన్నివేశాల్ని హైకోర్టు కూడా సుమోటోగా స్వీకరించి మరి అధికారులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఏ అర్జీదారుడు కానీ ఇంతమంది వచ్చారు ఈ పొద్దు అర్జీ తీసుకోవట్లే, ఒక సామాన్యుడు వస్తే మీరు అర్జీ ఏం తీసుకుంటారు ఈ స్టేషన్లో? తక్షణమే అది ఎలాంటి సమస్య అయినా కానీ మరి కరెక్ట్ అయింది కానీ తప్పైంది కానీ విచారించాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం పైన యాజ్ పర్ సిఆర్పి సిఆర్పిసి కానీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కూడా చర్యలు తీసుకోవాలా. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఫోన్లు చేసి కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఈరోజు ఏదైతే అన్యాయం జరిగి మరి ఏదో బాధితులు ఉన్నారో ఈరోజు స్టేషన్లకు వచ్చి మరి రిటర్న్ రిటర్న్గా సంతకాలు చేసి ఇస్తున్నా కూడా అర్జీలు తీసుకోవటం లేదంటే మళ్ళీ రాజ్యాంగం మరి ఇక్కడ ఏం నడుస్తుందో కూడా మరి ప్రభుత్వం కూడా ఆలోచించాలా. హైకోర్టు కూడా ఇటువంటి సుమోటోగా స్వీకరించి మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఒక సింగయ్య విషయంలోన మరి ఏదైతే ఉందో ఈరోజు అన్ని ట్యాంపర్ చేసినటువంటి రికార్డ్స్ అన్నీ వేసి కూడా మళ్ళీ ఎలా ఇరికిస్తున్నారో మళ్ళీ అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ సమాజానికి అంతా తెలుసు. మరి అటువంటివి మీరు కేసులు బుక్ చేస్తున్నప్పుడు ఈరోజు నిజమైనటువంటిది రిటర్న్గా రాసిస్తున్నటువంటి కంప్లైంట్ని స్వీకరించకపోవడం అటువంటిది మరి ఎటో ఎట్లాంటి పరిస్థితి ఉందో మరి ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా పోలీసులు కూడా మారాలా. మరి అది పది ప్రభుత్వ యంత్రాంగం చెప్పినట్లు కాకుండా చట్టం ఏది ఉందో బిఎన్ఎస్ఎస్ కానీ క్రిమినల్ చట్టాలు ఏమున్నాయో వాటిని ఖచ్చితంగా ఫాలో చేయాలా. మీరు ఫాలో చేస్తున్నందుకే గవర్నమెంట్ జీతం ఇస్తుంది, మేము కమిషన్లు కడుతున్నాం. వాళ్ళ నుంచి మరి ప్రజలు సామాన్య ప్రజలు హక్కుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం పైన ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మీరు ఇలాంటి చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో మీకు ఉద్యోగాలకు కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా నేను ఈ చెప్తాను.
ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ అదేవిధంగా యూత్ విభాగం ఆధ్వర్యంలో మన మూడో తారీఖున గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో సింగయ్య మృతి పైన చాలా నీచంగా దళితులంటే గిరిజనులంటే విలువలు లేకోకుండా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే కుక్కను ఇడిచి పడేసినట్లు పడేశారు అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో దళితులంటే కుక్కలతో సమానమా? మీరు దళితులకు ఇచ్చే విలువ ఇదా? మీరు మమ్మల్ని మనుషులుగా చూస్తున్నారా లేక కుక్కలుగా చూస్తున్నారా? దానికి సమాధానం కావాలి మాకు. అంతేకాదు, గతంలో టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ అయితేనేమి, ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మీకెవర్రా ఇచ్చేది పదవులు, మాకు కావాలరా పదవులని చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడితే, దళితులు శుభ్రంగా ఉండరని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారేమో దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పేసి ఆయన గతంలో కూడా ఎన్నోసార్లు కించపరిచి మాట్లాడడం జరిగింది. మరి నేడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కుక్కలతో మా దళితులను పోల్చడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనివల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా గౌరవ ప్రతిష్టకు దెబ్బతీశారు. కాబట్టి ఆయనతో పాటు ప్రముఖ దినపత్రికలో కూడా బ్యానర్ ఐటెం పెట్టి రాశాడు. మరి మీరు మీ మీ వర్గంలో ఎవరైనా చనిపోతే మీరు ఆ విధంగానే కుక్కలతో పోలుస్తారా? మా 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 వర్గాలు కాబట్టి, దళిత గిరిజన వర్గాలు కాబట్టి మీరు కుక్కలతో పోల్చి మమ్మల్ని చాలా కించపరుస్తున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు, మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఈరోజు మీ మేము ఎస్సీ ఎస్టీ అదేవిధంగా యూత్ వింగ్ ఆధ్వర్యంలో two town police station Anantapuram జిల్లా నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా ఏదైతే పత్రిక ఉందో ఆ పత్రిక మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తూ ఏదైతే చట్ట ప్రకారం కేసు నమో అప్లికేబుల్ అవుతుందో ఆ చట్ట ప్రకారం కూడా వీరి ఇద్దరి పైన కూడా కేసు కట్టి మా దళిత గిరిజన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దాదాపుగా దళితులపైన దాడులు చేయడమే ప్రధాన ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తన చూస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈ మధ్య కాలంలోనే ఒక దళిత నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కార్యకర్త చీలి సింగయ్య అనే వ్యక్తి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. మరి ఆ మరణం పైన సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే కుప్పం పర్యటనలో భాగంగా మాట్లాడుతూ ఆ దళితుడైన సింగయ్యను చనిపోతే ఒక కుక్కను ఈడ్చిన ఈడ్చి బయట పడేసినట్లు మాట్లాడడం తగునా చంద్రబాబు నాయుడు గారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు కాటికి కాళ్ళు చాపుకునే వయసులో ఉన్నావు. నీకు దళితులంటే చులకన, దళిత దళితుల పైన ఏ రోజు కూడా నీకు సదాభిప్రాయం లేదు. గతంలో చూసాం, దళితుల్లో ఎవరైనా కోరి కోరి దళితుల్లో పుడతారా అని చెప్పి నువ్వు దళితులను అవమానించిన తీరు చూసాం, మీ మందుల్లో అవమానించిన తీరు చూసాం. దళితుల పైన మీ యొక్క ఎమ్మెల్యేలు అవమానించినటువంటి తీరు చూసాం. అదే అదే కోవలోనే ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు కనీసం దళితుల పట్ల బాధ్యత లేకుండా బాధ్యతాయుతంగా ఈరోజు అవమానపరంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ నాయకులు, ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా అవమానపరిచే విధంగా, మా ఆత్మగౌరవం దెబ్బతీసే పరి విధంగా, మా యొక్క ఆలోచన విధానాన్ని మమ్మల్ని కించపరిచే విధంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు ఏవైతే ఉన్నాయో అవి మా మనోభావాలు దెబ్బతీశాయి. కాబట్టి దీనిపైన ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దానిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే దాదాపు పది గంటల నుంచి పన్నెండు ఒంటి గంట వరకు పోలీసులు అందుబాటులో రాలేదు, కంప్లైంట్ తీసుకోవడానికి రాలేదు. కనీసం కంప్లైంట్ తీసుకుంటే అక్నాలెడ్జ్మెంట్ ఇమ్మంటే కూడా మీ పైన కేసులు పెడతాం, మీరు ఇక్కడి నుండి ముందుకు బయటికి వెళ్ళండి అని చెప్పి పోలీసులు ప్రవర్తిస్తున్నారు. అంటే ఇది రాజ్యాంగబద్ధంగా మేము వస్తే ఇక్కడ రాజ్యాంగం నడచలే, ఇక్కడ కేవలం రెడ్ బుక్ కింద పోలీసులంతా కూడా రెడ్ బుక్ కింద పనిచేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు పోలీసులు మమ్మల్ని రక్షిస్తారు, మా భావ మేము బాధితులం కాబట్టి బాధింపబడిన దళిత సంఘాలుగా దళిత నాయకులుగా మీ దగ్గరకు వచ్చాము, మీరు పోలీసులు కాబట్టి మీరు కంప్లైంట్ తీసుకోండి అని చెప్పి వచ్చాం. మీరు కూటమి నాయకులు, కూటమి ఇచ్చిన పచ్చ చొక్కాలు వేసుకోలేదు పోలీసులు వారు, ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగా ఉండాల్సిన వారు కాబట్టి మీ దగ్గరకు వచ్చాము. లేదు మేము పచ్చ చొక్కాలు వేసుకున్నాము, మేము చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ బాబు రెడ్ బుక్ కింద పనిచేస్తున్నామని చెప్పండి, మేము మేము బయటకు పోతామని చెప్పి మేము ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఈరోజు దినపత్రిక కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారో ఆ మాటలను కూడా దినపత్రిక ప్రచురించడం ద్వారా మా మనోభావాలు ఇంకా దెబ్బతిన్నాయి కాబట్టి, దళితులను గిరిజనులు అవమానించారు కాబట్టి ఆ యాజమాన్యం పైన కూడా తక్షణం ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి, ఆ యొక్క పేపర్ని సీజ్ చేయాలని చెప్పి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ S C Y S R Congress party S C cell ఆధ్వర్యము మరియు ఎస్టీ సెల్ ఆధ్వర్యము మరియు యువజన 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 విభాగం ఆధ్వర్యంలో మేమంతా కూడా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో వీళ్ళు చేసిన ఆకృత్యాలను అఘాయిత్యాలపైన నిత్యము పోరాడుతూనే ఉంటాం. కేసులు భయపడితే మేము జగనన్న సైనికులం కాదు, మేము ఎన్ని కేసులు పెట్టినా కూడా జగనన్న వెంటే నడుస్తాం. జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడమని చెప్పి జగనన్న సైనికులుగా మేము తెలియజేస్తా ఉన్నాం.